వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటా ఇరవై ఎనిమిదవ తారీఖు అని చెప్పడం జరిగింది. అప్పుడు నేను స్పందించా. చాలామంది పార్టీ నాయకులు అందరూ కూడా, నారా లోకేష్ గారితో సహా అందరూ కూడా, మీరు క్రిస్టియన్ కాబట్టి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళండి అని చెప్పి చెప్పారు. దానికి గతంలో చైర్మన్గా చేసిన కరుణాకర్ రెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ వారి మనోభిప్రాయం, మరి గతంలో ఐదు సార్లు గుడికి వెళ్ళారు, బ్రహ్మోత్సవాలప్పుడు వస్త్రాలు సమర్పించారు, మరి అప్పుడు ఎలా వెళ్ళారు అని అడుగుతున్నారు. అదొక అర్థం లేని వితండ వాదన. అప్పుడు ఎలా వెళ్ళారంటే మీరు చైర్మన్ కాబట్టి వెళ్ళాడు, అడగవలసిన మీరే కంచే చేను మేస్తే అన్నట్టు హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసిన మీరు అతను మీ నాయకుడు కాబట్టి తలొగ్గి సాంప్రదాయాలను తుంగలో తొక్కి, మరి అబ్దుల్ కలాం లాంటి వారు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా is the owner of the country in another way చెప్పాలంటే, మరి ఆయన కూడా మీ మత సాంప్రదాయాలు ఉంటాయి, నేనేం చేయాలి అంటే ఆయనే ఆ డిక్లరేషన్ తీసుకురమ్మని ఆయన సైన్ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు అబ్దుల్ కలాం గారు వెళ్ళారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అప్పుడు అడగపోతే చిచ్చి అన్నాడు ఆయన. ఆయన చెప్పులు వేసుకుని కూడా కొంత లెక్క వెళ్ళిపోయాడు. అప్పుడు అవన్నీ మనం చూసాం. ఇప్పుడు సరే కాలినడకను మళ్ళీ వెళ్తానంటున్నాడు ఆయన, ఏమో భగవంతుడి నుంచి పిలుపు వచ్చిందేమో అని కూడా నేను చెప్పా. సో బహుశా అక్కడికి వెళ్ళి ఆయన చేసిన తప్పుని క్షమించమని, తెలిసి జరిగినా తెలియక జరిగినా తప్పు తప్పే కనుక నా నాయకత్వంలో నా ప్రభుత్వంలో మరి ఇలాగ నీకు అపచారం జరిగిందని తెలిసింది, నన్ను క్షమించు దేవుడా అని చెప్పి ఆయన ప్రార్థించాలన్న ఒక మంచి ఆలోచన రాక రాక వచ్చిందేమో అని నేను భావించా. స్టార్టింగ్లోనే ఒక తూచు మరి గత చైర్మన్ గారు చెప్పారు ఏంటంటే, ఆయనకి కాలు బెనికిందో సంథింగ్, ఆయనకి ఎప్పుడు కావాలంటే ఆయన కాలు ఆయన కంట్రోల్లో ఉంటుంది. గతంలో కూడా కోర్టులకు వెళ్ళాల్సినప్పుడు కాలు బెనికిందని చెప్పి మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చారు, కాలు బాగోలేదని. మరి అలా మళ్ళీ కాలు బాగోలేదు ఆయనకి, సరే ఓకే డైరెక్ట్గా కారెక్కి కొండ మీదకి వస్తానన్నారు. కానీ మరి డిక్లరేషన్ గురించి అయితే గట్టిగా ఇన్సిస్ట్ చేశారు. మరి డిక్లరేషన్ ఇస్తే ఆయనకి ఏమైనా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో నాకు తెలియదు. మరి ఒకవేళ డిక్లరేషన్ నాకు ఆ మతం పట్ల విశ్వాసం ఉందంటే, మరి నాకు స్నేహితులైన కొందరు క్రిస్టియన్ ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే, బైబుల్ ప్రకారం యేసుక్రీస్తు ఆయన ఒక్కడే దేవుడు, మిగిలిన వారిని పూజించకూడదు అని చెప్పి ఉందట. ఏమై ఉందా? ఉంది కదా,
ఏ విగ్రహమునైనా పూజించకూడదు.
ఏ ఇతర దేవుణ్ణి పూజించకూడదు అని ఉంది. మరి ఈయన నాకు ఈ దేవుడి మీద కూడా నాకు నమ్మకం ఉందని చెప్పి డిక్లరేషన్ ఇచ్చి మరి, అంటే గతంలో ఆయన నాటకం ఏమో మరి తెలియదు, డిక్లరేషన్ ఇచ్చి మరి పూజిస్తే మరి రెండుకి చెడ్డ రాముడు అయిపోతాడేమో, అటు క్రైస్తవులు కూడా ఈయన్ని చదిస్తారేమో, మరి అప్రతిహతంగా క్రైస్తవుల ఓట్లు బాగా పడుతున్నట్టున్నాయి ఆయనకి, మరి అలాంటిది ఏదన్నా జరుగుతుందని ఆయన భావించాడేమో. ఎందుకంటే యేసుక్రీస్తు ఆయన స్వయంగా ఆయన చెప్పడం జరిగింది, ఎందుకంటే రెండు వేల సంవత్సరాల క్రితమే కాబట్టి. తను ఒకడే యేసుక్రీస్తు వారు యెహోవా, యెహోవా ఒకడే దేవుడు, ఇంకెవరిని పూజించరాదు అని చెప్పి అది స్టార్ట్ అయింది. ఓకే, ఒక చిన్న ప్రాంతంలో స్టార్ట్ అయింది, ఆ ఊర్లో అలా చెప్పి ఉండొచ్చు. తర్వాత అది విశ్వవ్యాప్తి చెందింది ఆ మతం. ఏదైనా మతంలో మంచి పాయింట్ లేకపోతే విశ్వవ్యాప్తి చెందదు, చెందింది. మరి దాన్ని ఫాలో అవ్వమంటున్నాం. మరి ఆయన అది ఫాలో అవ్వక మన మత విశ్వాసం ఎవరైనా అన్య మతస్థుడు వస్తే గుళ్ళోకి ఎంట్రీ లేదని చెప్పట్లేదు. ఓ సంతకం పెట్టి ఈ దేవుడి మీద కూడా మా దేవుడి మీద కూడా నమ్మకం ఉందని చెప్పి ఓ సంతకం పెట్టి రమ్మంటం జరిగింది. మరి ఈయనకి ఆ సంతకం పెడతాం ఇంట్రెస్ట్ లేదు. మరి దానికి మరి ఇప్పుడు పోలీసులు కూడా గట్టిగా మోహరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన రాయించుకోవాలన్నా ఎటువంటి అవకాశం లేకుండా మరి ఒక పద్ధతి ప్రకారం chandrababu naidu గారు పోలీసులను ఆర్గనైజ్ చేశారు. మరి ఈయన వెనక పిచ్చి పిచ్చి షో ఆఫ్లు లేకుండా ఉండటానికి, ఎక్కువ మంది రావడానికి, ప్రదర్శనగా రావడానికి వీలు లేదని నీవు నేర్పిన విద్య నీరజాక్ష. మరి గతంలో రాష్ట్రం అంతా కూడా సెక్షన్ థర్టీ అని ఉదాహరణ నేను ప్రవేశపెట్టాడు. అది కేవలం తిరుపతి అలిపిరి దారి వరకు మరి ఆ ప్రాంతంలో ఇది పెట్టారు. మూడు వందల ఇరవై రూపాయలకి ఎవడెత్తాడా? అది మినిమం కామన్ సెన్స్ పాయింట్, అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కాంట్రాక్టర్కి మీరు ఏదో ఎస్ఆర్ఆర్ అనే రేట్లు ఇస్తారు, ఎందుకు ఇస్తారు అవి అంటే ఎవడన్నా మరి నేను థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ లెస్గా వేస్తానంటే అరే బేసిక్ రేట్గా నేను తక్కువ వేస్తే అడేం పని చేస్తాడు, అడ్వాన్స్ తీసుకుని పారిపోతాడేమో అనే భయాలు ఉంటాయి. ఎందుకంటే మరి మీరు ఏయో పిచ్చి పిచ్చి బ్యాంకులు గ్యారంటీ తీసుకుంటున్నారు కాబట్టి ఎవడన్నా తక్కువ చేసి అడ్వాన్స్ తీసుకుని పోవచ్చేమో అని డౌట్లు ఉండొచ్చు. మరి ఇక్కడ మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎలా ఇస్తారు? అది కష్టం. అందుకే కొంత బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి. మరి దళారులు కూడా అంటే చాలా రిస్ట్రిక్షన్స్ తీసేశారు.
మరి డీలర్లను కూడా పెట్టి ఆ డీలర్లు ఏదో రేట్ వేసి మనం ఏదో మేనేజ్ చేసుకున్నారు. ఇక్కడ ఏ వ్యవస్థలో ఉండే వాళ్ళని అన్యమతస్తులు కూడా అక్కడ ఉన్నారు. ఎవడో ఉంటాడు ఆ సెక్షన్లో, కింద చర్చ నడిపి ఎవడో ఉండొచ్చు. వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఏముంది మంచి యానిమల్ ఫ్యాట్ ఉందంటే ఈ మైట్ ఫీల్ హ్యాపీ, మనకు తెలియదు కదా. సో హిందూ సాంప్రదాయాన్ని గౌరవించే వాళ్ళే ఉండాలి, అన్య మతస్థులు ఉండకూడదని చెప్పేది అందుకనే. ఇలాంటివి జరుగుతాయని ఇవన్నీ మానేసి మళ్ళీ దానికి ఒక విశిష్టతని, ఆ లడ్డు యొక్క ప్రాశస్త్యాన్ని పునరుద్ధరించి ప్రక్షాళన చేసి మరి అన్ని సంప్రోక్షణలు చేసి తిరిగి ఒక మార్గంలో పెట్టిన chandrababu naidu గారిని విమర్శిస్తూ మరి మీరు రాజకీయం చేయాలి అని అనుకుంటే మరి దానికి కుదరనందుకు ఇంత దారుణంగా మీరు మాట్లాడి, అసలు మెయిన్ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి పిలుపు రాలా మనోడికి ఈ పాపిని చూచుటకు, మరి ఆయన అంగీకరించలేదేమో నాకు తెలియదు. నిన్న నేను చెప్పా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎవరు వెళ్ళాలన్నా పిలుపు రావాల్సిందే, లేకపోతే వెళ్ళలేరని. మరి నిన్న ఆయన వెళ్తున్నాను ఇవన్నీ చెప్పాడు కాబట్టి నిజంగా పిలుపు వచ్చిందేమో అనుకున్నా. మరి ఆయన ఎందుకనో మరి పెద్ద ఆయన కనపడుతుందా లార్డ్ వెంకటేశ్వర స్వామికి మరి ఈయన్ని ఇరవై ఎనిమిదవ తారీఖు చూడటం ఇష్టం లేనట్టుగా ఉంది. ఇప్పటికైనా మరో పది రోజుల తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారు కాలు బెనుకుడు సరైన తర్వాత చక్కగా ఆర్డినరీ భక్తుల్లాగా కాలినడకన వెళ్ళి ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా అక్కడ సంతకం పెట్టి దర్శనం చేసుకుని, క్షమించు స్వామి, తెలియక చేసిన తప్పు తప్పే, సో కాబట్టి నన్ను అనుగ్రహించు అని చెప్పి కోరుకోవటంలో తప్పులేదు. ప్రశాంతంగా వెళ్ళండి, నిండు మనసుతో సేవించుకోండి, ఎవరు అబ్జెక్ట్ చేయరు, నేను సంతకం పెడతాను అని చెప్పి వెళ్ళండి. లేదు వదిలేయి, ఎవడు వెళ్ళమన్నాడు? ఈ కాంట్రవర్సీ ఎవడు చేయమన్నాడు? మిమ్మల్ని ఎవరన్నా వెళ్ళమన్నారా? మీరే తగుదనమ్మా అంటే సిద్ధమైపోయారు. మళ్ళీ మీరే కాలు బెనికిందన్నారు, నడవలేనన్నారు, మళ్ళీ ఇదిగో ఇదిగో అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్పి మీ గతంలో మీరు చేసిన ముఖ్యమంత్రి గిరి అన్నీ గుర్తు చేసుకుని తీవ్రమైన ఆవేదన అక్కడక్కడ చిరునవ్వుతో మీ ఆవేదన వెదజల్లారు. కానీ ఎవడో పెద్దగా పట్టించుకోవట్లా. సరే, ఇక ఈ ఇష్యూ పక్కన పెడితే ఈరోజు ఉదయం మనం చూసాం, ఈనాడు పేపర్లో స్పష్టంగా ఫ్రంట్ పేజ్ తర్వాత ఐదవ పేజీలో పివి సునీల్ కుమార్ గారి దాష్టీకం, అక్కడ సెంట్రీతో సహా మొత్తం అన్ని స్టేట్మెంట్స్, ఏ రికార్డులు డాక్టర్ ప్రభావతి ఎలా ప్రభావితమైంది, ఇవన్నీ కూడా వచ్చినాయి గైడ్ లాగా, గైడ్ బుక్ లాగా. టెక్స్ట్ బుక్ కూడా త్వరలో డెఫినెట్గా మూడు నాలుగు రోజుల్లో రావచ్చు. ఇటువంటి నేరస్తుడైన P V Sunil Kumar and his gang, gang leader అనమాట ఇతడు. ఆయన ఏదో ఎయిమ్స్ అనే సంస్థ పెట్టాడు, సమాజాన్ని ఉద్ధరిస్తా అంట, ఏదేదో చేస్తా అంట. ముందు నీ ఉద్యోగం నువ్వు సరిగ్గా చేయవా బాబు, ఇలా హింసించేస్తావా, చంపేయాలని చూస్తావా, ఆడు చంపేయమంటే సినిమా చూపిస్తావా? నీకు సినిమా చూపెడితే ఏ కొట్టాల్సింది ఎలా కదరా, కోటింగ్ వేరే ఇవ్వాలని చెప్పి వచ్చి కొట్టి మరీ చూపెడతావా? వాళ్ళు నీకు చూపెట్టినట్టు నువ్వు నీ పయ్యోడికి చూపెడతావా? చంపేస్తారా? కేవలం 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 ఎన్నోసార్లు నేను చెప్పా, వెంకటేశ్వర స్వామి దయతోనే నేను మూడు అటెంప్ట్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మిస్ అయ్యా. అక్కడ తెలంగాణలో రాజీనామా చేసిన ఒక మాజీ ఐపీఎస్ స్టీఫెన్ రవీంద్రతో కలిసి ఒకసారి కుట్ర చేశారు, అది మిస్ అయ్యా. ట్రైన్ ఎపిసోడ్లో మిస్ అయ్యా. ఇదిగో ఇక్కడ ఆ రోజు ఇప్పుడు నాలుగు సంవత్సరాలుగా వదలకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా మరి పోరాడుతూ ఉంటే, ఇప్పుడు మళ్ళీ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తరువాత నాకు అప్పుడు జరిగిన అన్యాయానికి స్వాంతన దిశగా మరి ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినట్టుగా ఈరోజు పేపర్ న్యూస్ ప్రకారం తెలిసింది. మరి ఇంకా విజయపాల్ ఇంకెక్కడ దాక్కున్నాడో, మరి ఎప్పుడు దొరుకుతాడో చూద్దాం. ఇంకెక్కడికి ఎన్ని రోజులు తప్పించుకుంటాడు? వెంకటరెడ్డి దొరికేశాడు, అలాగే అందరూ దొరుకుతారు, టైం రావాలంతే. So Sunil Kumar has to be arrested. అంత స్పష్టంగా పేపర్లో కూడా మరి అతనే వచ్చి కొట్టాడని చెప్పి వాంగ్మూలాలు కూడా ఇచ్చిన తర్వాత ఇంకా ఉపేక్ష తగదు. మరి he has to be arrested. నిన్ననే ఎవడో కోనసీమలో పెట్టాడు, Vijaypal and P V Sunil Kumar real heroes, జాతి సంరక్షకులు, రఘురామరాజుని మరి హింసించారంటే నిజంగా వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. ఎవరైనా సరే రఘురామరాజుని కొడితే వాళ్ళని దేశభక్తుడిగా, స్వాతంత్ర పోరాటం కోసం జైలుకి వెళ్ళిన వాడిగా చూస్తామని అడ్రస్ చెప్పకుండా కొద్దిమంది రాశారు. మీకు దమ్ముంటే అడ్రస్ చెప్పండి, ఆ రాసినోడి అడ్రస్. అప్పుడు ఎవరు దేశభక్తులు అన్నది మనం చూడొచ్చు. ఈరోజు ఇంకొక రెండు రోజుల్లో ఖచ్చితంగా సునీల్ కుమార్ అరెస్ట్ అవ్వాలి, అయి తీరాలి. మరప్పుడు ఆయన భక్తులు